నమస్కారం, నా పేరు రఘురామరాజు, క్షత్రియ కార్పొరేషన్ సాధన సమితి జేఏసీ రాష్ట్ర కన్వీనర్ని. మొన్న రామతీర్థంలో జరిగిన ఘటన ఏదైతే ఉందో దాని మీద మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, దానికి అనువంశ ధర్మకర్తగా ఉన్నటువంటి గౌరవనీయులు క్షత్రియ జాతి ఐకాన్గా భావించేటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారి మీద చేసినటువంటి వ్యాఖ్యల్ని క్షత్రియ సమాజం మొత్తం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఒకసారి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మీ స్థాయి తెలుసుకోవాలి, వారి ఫ్యామిలీ స్థాయి ఏంటి, మీ స్థాయి ఏంటి అనేది తెలుసుకోవాల్సిందిగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని కోరుకుంటున్నాం. వేలాది ఎకరాలు దేవాలయాలకి, విద్యాలయాలకి, హాస్పిటల్స్కి దానం చేసిన కుటుంబం ఆ కుటుంబం. దేశ ప్రధానులు సైతం వారి ముందు వంగి వంగి నమస్కారం పెట్టినటువంటి చరిత్ర వారిదైతే, నువ్వు వంగి వంగి దండాలు పెట్టి పదవులు తీసుకున్న చరిత్ర నీది. ఆ రోజు ఇప్పుడు మీ వైసీపీ నాయకులు కొంతమంది అంటా ఉన్నారు, ఆ రోజు పివిజి రాజు గారు ఆస్తులు కాపాడుకోవడం కోసమే మాన్సాస్ ట్రస్ట్ ఏర్పాటు చేశారని చెప్పి కొంతమంది మీ నాయకులు కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. ఒకసారి వాస్తవం మనం తెలుసుకోవాలి. 1949లో భారతదేశం సంస్థానాలు మొత్తం రద్దు చేసి ఆ రోజు వారికి ఉన్నటువంటి సంస్థానాలకు సంబంధించినటువంటి ఆస్తులన్నింటినీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోగా మిగిలిన ఆస్తులతో 1958లో నవంబర్ 12 తారీఖున పివిజి రాజు గారు వాళ్ళ తండ్రి గారి పేరు మీద మాన్సాస్ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక దేవాలయాలకి, 108 దేవాలయాలకి వేలాది ఎకరాల భూమిని వారికి ఆ దేవాలయాలకి ఇచ్చి అనువంశిక ధర్మకర్తలుగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఉంటా ఉంది. ఇక్కడ వారి స్థాయి మీ స్థాయి ఒకసారి తెలుసుకోవాల్సిన చిన్న విషయం ఒకటి గుర్తు చేస్తూ ఉన్నాను. ఆ రోజు పివిజి రాజు గారు, పూసపాటి అశోక్ గారు తండ్రి గారు పివిజి రాజు గారు కోరుకొండ సైనిక స్కూల్ ఏర్పాటు చేయడం కోసం సంబంధించిన అధికారులు పివిజి రాజు గారిని కలిసి, సార్ ఇక్కడ సైనిక స్కూల్ పెట్టాలనుకుంటున్నాం, మాకు స్థలం కావాలని అడిగితే, విజయనగరం జిల్లాలో మీరు ఎక్కడైనా సరే చూసుకోండి, మీకు స్థలం ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది.
ఆ రోజు వారు జిల్లా మొత్తం పర్యటించి కోరుకొండని సైనిక స్కూల్ ఏర్పాటు చేయడానికి 200 ఎకరాలను ఐడెంటిఫై చేసి ఈ 200 ఎకరాలు మాకు కావాలని చెప్పి అడిగితే ఆ భూమి పివిజి రాజు గారి సంబంధించింది కాకపోయినా ఎక్కడో ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి కాశీపట్నం, కాశీ పుణ్యక్షేత్రం ఏదైతే ఉందో ఆ కాశీపట్నం రాజుగారి సంబంధించినటువంటి భూమి అయితే ఆ రోజుల్లో కాశీ వెళ్ళి 5 లక్షల రూపాయలు చెల్లించి సైనికుల కోసం, విద్యార్థుల కోసం ఇచ్చినటువంటి ఘన చరిత్ర పూసపాటి వంశిస్తుంది. ఇవాళ నీ పరిస్థితి ఏంటి? విజయవాడ నగరంలో వన్ టౌన్ ప్రాంతంలో కేబిఎన్ కళాశాల, ఒక కళాశాలలో నువ్వు చీట్లు వ్యాపారం కోసం పెట్టి పెట్టుకున్న చరిత్ర నీది. ఒకసారి ఎవరి చరిత్ర ఏంటో తెలుసుకొని మాట్లాడాలా, తారతమ్యం పెద్ద చిన్న తారతమ్యం తెలుసుకొని మాట్లాడాలా. ఇప్పటికైనా సరే నువ్వు భవిష్యత్తుగా ఆయన క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నువ్వు ఆయన పనికిరాని వాడు అని చెప్పి రకరకాలుగా ఆ గుళ్ళో ఆయన చైర్మన్గా ఉన్నాడు కాబట్టి విగ్రహం ధ్వంసమైంది కాబట్టి చైర్మన్గా తొలగించామని చెప్పి నువ్వు దుర్భాషలాడావు. మరి ఇప్పటికీ రాష్ట్రంలో దగ్గర దగ్గర 130కి పైగా దేవాలయాల సంఘటనలు అయితే ఒక్క దేవాలయానికి సంబంధించిన చైర్మన్ అయినా మీరు తొలగించారా మంత్రి గారు అని చెప్పి మేము సందర్భంగా అడుగుతూ ఉన్నాం. అంతెందుకు, మీ ఇంటి పక్కన మీ ఇంటికి ఆనుకున్నటువంటి అమ్మలగనమ్మ, ముగ్గురమ్మల మూలపడమ్మ దుర్గామాత దేవాలయంలో వెండి సింహాలు మాయమైపోతే ఇంత మటుకు అక్కడ యాక్షన్ తీసుకోవాలా? మరి ఎందుకు ఆ చైర్మన్ తొలగించని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఆయన్ని బర్తరఫ్ చేయాలా, పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి క్షత్రియ సమాజం మొత్తం కూడా డిమాండ్ చేస్తుంది. ఇవాళ RAJAHMUNDRY వేదికగా సౌత్ ఇండియాలోని క్షత్రియ సంఘాలన్నీ కలిసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ ఐక్య కార్యాచరణని రూపొందిస్తాం. ఈ కార్యాచరణలో భాగంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని తెలియజేస్తూ, రాబోయేటువంటి రోజుల్లో ఎవరైనా సరే క్షత్రియుల గురించి మాట్లాడాలంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా మా ఉద్యమం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటికైనా స్పందించండి. అశోక్ గజపతిరాజు గారి మీద వెల్లంపల్లి గారు చేసిన వ్యాఖ్యలకి భవిష్యత్తుగా క్షమాపణ చెప్పించండి. అదేవిధంగా ఆయన్ని రాజీనామా చేయించమని చెప్పి కోరుకుంటున్నాం. లేకపోతే క్షత్రియ జాతి అంటే ఏదో మీరు తక్కువ పర్సంటేజ్ ఉంది అని అనుకోవద్దు. ఒక క్షత్రియుడు 100 కుటుంబాలని ప్రభావితం చేయగలడు. ఆ విధంగా ఆలోచించి దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు వెంటనే ఆయన క్షమాపణ చెప్పించండి. అదేవిధంగా ఆయన పదవికి రాజీనామా చెప్పమని కోరుతూ విజ్ఞప్తి చేస్తాము.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.